అడుగొప్పల శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారు అనమాట. చూడంగానే అమ్మవారికి ఒక లైక్ కొట్టి మీ మనసులో కోరికైతే కో కోరుకోండి. మీ అందరికీ తెలుసు కదా అడుగొప్పల నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారో. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు పడి అన్న చేతుల్లో, ఐదుగురు అన్నల చేతుల్లో సజీవ దహనమైన అమ్మవారి గుడి మీ అందరికీ తెలుసు కదా. మరి వీడియో తప్పకుండా లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు విషయం తెలుసుకున్న ఆనంది అయితే జీవన చేయి మెలతిప్పి, ఎందుకు ఈ నాటకం ఆడిస్తున్నావు, అసలు దివ్యకి మతి స్థిమితం సరిగ్గా లేదు అని చెప్పేసి మేమందరం అనుకుంటుంటే తనకి మతి స్థిమితం సరైందని చెప్పి తెలుసుకొని కూడా నన్ను ఆదిత్యాన్ని విడగొట్టాలని ఎందుకు ఇలాంటి నాటకాలు ఆడుతున్నావు అని చెప్పేసి చెయ్యి అయితే మెలదిప్పిస్తూ ఉంటుంది. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఆనంది, నేను జీవన నేను దివ్యకి చెప్పే వెళ్ళాను కదా, దివ్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది, నాకు చెప్పలేదు కదా అక్క అని చెప్పేసి నన్ను మే నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది, అసలు ఏం జరిగింది అని చెప్పి దివ్య మీద ఒక కంట కన్నేస్తుంది ఆనంది. ఇంకా దివ్య ప్రతిక్షణం జీవనతో తిరుగుతూ ఉండగా దివ్యకి మీద అనుమానం వస్తుంది. ఏంటి దివ్యకి మతి స్థిమితం సరిగ్గా లేదు కదా, ఎందుకు జీవన చుట్టూ తిరుగుతుంది, జీవన చుట్టూ తిరిగి జీవనతో ఏం మాట్లాడుతుంది అని డౌట్ వస్తుంది ఆనందికి. ఒకరోజు జీవన ఆనంది మాట్లాడు జీవన దివ్య మాట్లాడుకున్న మాటలైతే ఆనంది వింటుంది. అంటే దివ్యకి మతి స్థిమితం ఉందన్నమాట, తనకి అంతా క్రియలైపోయింది, తను ఎందుకు మరి ఈ నాటకం ఆడుతుంది, ఎందుకు నన్ను ఆదిత్యాన్ని విడతీయాలనుకుంటుంది, అసలు కారణం ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలనుకుంటే నేను జీవనాన్ని అడగాలి, తను మామూలుగా అయితే చెప్పదు, తన చేత ఎలా నిజం తెప్పియాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తనతో డైరెక్ట్గా వెళ్ళి అడిగితే ఏదో ఒకటి చెప్పి బొకాయిస్తుంది. తనకి చిన్నప్పటి నుంచి అవతల వ్యక్తుల్ని బొకాయించి మాట్లాడటం అలవాటు కదా. ఇప్పుడు దివ్యని అడిగితే దివ్య ఏమో అక్క నాకు తెలీదు అంటుంది. దివ్యకి తెలిసి కూడా తెలియనట్టు నటిస్తుంది. ఇప్పుడు జీవనాన్ని అడగాలి, జీవనానే కరెక్ట్గా చెప్తుంది అని చెప్పేసి చాలా కోపంగా ఆవేశంగా వెళ్తూ ఉంటుంది. ఇంతలోకైతే శశికాంతమ్మ ఆనంది అంట అని పిలుస్తూ ఉంటాడు. చెప్పండి మామయ్య గారు అనగానే ఆదిత్య అని రూమ్ ఆదిత్య అని ఒకసారి నా దగ్గరకు రమ్మని చెప్పమ్మా అనగానే ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్య గారు మిమ్మల్ని మామయ్య గారు పిలుస్తున్నారు అని ఆనంది పిలు ఆనంది పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది ఏదో డల్గా ఉన్నట్లున్నావు అంటే అదేం లేదు ఆదిత్య గారు, మామయ్య గారు పిలుస్తున్నారు, మీరు వెళ్ళండి, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి ఇంకా జీవన దగ్గరికి వెళ్తుంది. జీవన అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. జీవన అప్పుడే హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ ఉంటుంది. జీవన వినిపించుకోకుండా డ్యాన్స్ వేస్తూ ఉండగా జీవన అని గట్టిగా అరుస్తుంది. జీవన ఒక్కసారిగా ఉలిక్కిపడి హెడ్ ఫోన్స్ తీసి, ఏ ఎందుకే అట్లా అరుస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటే, పిచ్చి పట్టింది నాకు కాదు నీకు, నీకు పిచ్చి పట్టి నన్ను ఆదిత్యాన్ని విడదీయాలనుకుంటున్నావు అని చెప్పి ఇంకా గట్టిగా అడుగుతుంది ఆనంది. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నిన్ను ఆదిత్యాన్ని విడదీయటం ఏంటి? నిన్ను ఆదిత్యాన్ని విడదీస్తే నాకేం వస్తుంది అని చెప్పేసి జీవన అంటూ ఉంటుంది. నీకేం వస్తుందా? పైచేతగా ఆనందం వస్తుంది. అసలు నేను తప్పు చేసింది చిన్నతనంలోనే నా అమ్మ నా మా అమ్మ నాన్న దగ్గరికి నేను వెళ్ళకుండా నా ప్లేస్లో నిన్నుంచి నేను చాలా తప్పు చేశాను. మా అమ్మకి నా నుండి ప్రాణగండం ఉందని తెలుసుకో నిన్ను కూతురుగా పంపించినందుకు నన్ను నా కుటుంబాన్ని నా భర్తని నా నుంచి దూరం చేయాలని అనుకుంటున్నావా అని చెప్పేసి జీవన చెయ్యి ఒక్కసారిగా మెలితిప్పుతుంది. ఏ ఆనంది వదులు, వదులు ఆనంది వదులు, చెయ్యి నొప్పి పుడుతుంది, వదులుతా వదలవా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది జీవన. ఏంటి వదిలేది ఇప్పుడు చెప్పు, దివ్యకి మతి స్థిమితం బాగానే ఉందని నాకు అర్థమైంది, దివ్యతో నువ్వు ఆడుతున్న నాటకం ఏంటి, దివ్యకి నీకు సంబంధం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగా ఇంకా జీవన అయితే ఏం చెప్పదు. ఏ మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు దివ్యకి సంబంధం ఉండటం ఏంటి, దివ్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి జీవన అంటూ ఉంటుంది. నువ్వు నే ఇట్లా చెప్పవే నిజం, అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పేసి సునందాని ఇంకా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆనంది అని వస్తూ ఉండగా, అత్తయ్య గారిని ఎందుకు పిలుస్తున్నావు, నీకేమన్నా పిచ్చా, నీకు నిజంగా ఈరోజు ఏదో పట్టింది ఆనంది, వదులు, నాకు దివ్యకి సంబంధం ఏంటి, దివ్యకి నాకు ఏం సంబంధం ఉంటుంది, అయినా దివ్యకి నేనేం నేర్పిస్తున్నాను, నాకేం తెలీదు, వదులు వదులు అనగానే నీకు నీకే ఏం తెలియదు కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసి వీడియో చూపిస్తుంది. ఇంకా దివ్యకైతే ఎలాగైనా ఆనందిని ఆదిత్యాన్ని ఇద్దరిని వేరు చేయాలి, వేరు చేయాలంటే కొన్నాళ్ళు నీకు మతి స్థిమితము లేనట్టుగానే ఇలా యాక్టింగ్ చేస్తూ ఈ ఇంట్లోనే నువ్వు పాతుకుపో, ఆనందిని విడిచిపెట్టగానే ఆదిత్య నీ మెల్లో తాళి కడతాడు అన్న దివ్య జీవన మాట్లాడుకుంటున్న మాటలు అయితే ఆనంది విని వీడియో అయితే చూపిస్తుంది. ఏంటిది ఇది కనుక అత్తయ్య గారికి చూపించాను అనుకో నిన్ను ఇంట్లో నుంచి బయటికి నెట్టేయటం కాదు కదా, జీవితంలో చైతన్యాన్ని మొహం చూడకుండా చేస్తుంది అని చెప్పేసి జీవనతో అంటూ ఉంటుంది. ఏ వదులు, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు కక్షే కక్ష కాబట్టి నేను ఇదంతా చేస్తున్నాను, అయినా కానీ ఇవన్నీ నీకెందుకు చెప్పాలి నేను, వదులు అని చెప్పేసి అంటూ ఉండగా జీవన నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, నీ జీవితంతో ఆడుకోవటమే కాకుండా ఎదుటోళ్ళ జీవితంతో కూడా ఆడుకుంటున్నావు అనగానే నా జీవితంతో ఆడుకుంటాను ఆడుకోను అనేది పక్కన పెట్టు, నీ జీవితంతో మాత్రం నేను ఆడుకుంటూనే ఉంటాను అనగానే ఇంతలో ఎక్కడికైతే ఇంత వస్తూ ఉంటుంది. ఏమైంది ఆనంది, ఎందుకు పిలుస్తావు అనగానే అది అత్తయ్య గారు అనగానే ఏమైంది చెప్పు, చెప్తే కదా నాకు అర్థమయ్యేది అని చెప్పేసి అడుగుతుంటుంది. ఇంకింతలోకైతే ఏం లేదు అత్తయ్య గారు, ఆనందికి చిన్న షాపింగ్ ఉందంట, నన్ను రమ్మంది అనగానే, ఏంటి ఆనంది నిన్ను రమ్మందా షాపింగ్కి, ఎందుకు, నేను ఆనంది వెళ్ళొస్తాంలే, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పగానే, అయ్యో అత్తయ్య గారు నేను ఎలా చెప్పాలి మీకు అని చెప్పి ఇంకా ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఆనంది కంగారు పడుతూ ఉండగా ఆనంది ఎందుకు కంగారు పడుతూ ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య గారు, నేను ఇప్పుడు షాపింగ్కి అయితే రాలేను అత్తయ్య గారు అని చెప్పి అనగానే, ఆనంది నిజంగా నీకు ఒంట్లో బాగాలేదా, ఊరికి అట్లా యాక్టింగ్ చేస్తున్నావా అని చెప్పేసి అంటూ ఉండగా, అయ్యో నాకు నిజంగానే ఒంట్లో బాగానే ఉంది అత్తయ్య గారు అని చెప్పేసి ఆనంది లోపలికి వెళ్ళి జీవనాన్ని ఎలా మార్చాలి ఏంటని ఆలోచిస్తూ ఉంటుంది. మరి చూసారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. మరి అడుగొప్పల నిదానంపాటి అమ్మవారి శ్రీ లక్ష్మీ అమ్మవారిని చూశారు కదా, మీ మనసులో ఏదో ఒకటి పగాఢంగా కోరుకొని ఆ కోరిక నెరవేరినాక అమ్మ నీ దగ్గరికి వస్తామమ్మా అని చెప్పేసి ఒక్క కామెంట్ అయితే పెట్టండి, తప్పక నెరవేరుతుంది. అమ్మ నీ దగ్గరికి వస్తామమ్మ. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ.